ఇక తర్వాత ఏం నడుతుందో మూడవ నెల మీరు కన్నారు చూస్తున్నారు చిన్న చిన్న విషయాలు పర్వాలేదు కానీ మన జీవితాలనే కొట్టేటువంటి కృష్ణా జలాలు కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు భద్రపల్ లాగబోయే అప్పినారు ఈ గవర్నమెంట్ ఇదే జిల్లాలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మనం మాట్లాడి అసెంబ్లీలో మీరు కూడా విన్నారు ఉమ్మడి రాష్ట్రమే నయం ఉండినట్టు ఆయన కట ఉమ్మడి రాష్ట్రమే మంచిగా ఉండే ఇప్పుడు మంచిగా లేదట మరి శ్రీకాంతాచారి ఎందుకు చచ్చిపోయింది ఇదే జిల్లాలో ఉట్టే బిడ్డ ఎందుకు చచ్చిపోయింది ఉద్యమకారులు అంత పెద్ద ఉద్యమం ఎందుకు జరిగింది లక్షల మంది కోట్ల మంది ఎందుకు పాల్గొన్నారు ఇంత సోయి తప్పి మాట్లాడతారు మంత్రులు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా పోయినరు భద్రపలేక సంతకం పెట్టారు దాని మెమోరాండం దొరికింది నీళ్ళ మంత్రిగా పనిచేసిండు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి నష్టం ఎంత వస్తుందో తెలుసు కాబట్టి వెంటనే హరీష్ రావు గర్జించిండు గర్జిస్తే ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నాటకాలు ఆడిండు అబద్ధాలు మాట్లాడిండు నిలబెట్టి మన గట్టిగా అసెంబ్లీలు అడిగితే అసెంబ్లీ బడ్జెట్ జరుగుతుంది మీరు చూసిండు బడ్జెట్ జరుగుతుంటే ఏమైతుంది బడ్జెట్ అతి ముఖ్యమైన విషయం ఎప్పుడు కూడా చరిత్రలో దాన్ని పక్కకు పెట్టి వేరే అంశాలు తీసుకోరు కానీ అగమేఘాల మీద జరుగుతుంటే ఆ రగడ జరుగుతుంటే బిడ్డ మీ సంగతి బదాలను నిలబెడతా మిమ్మల్ని ప్రజల ముందే తెలుసుకుంటాం అని నల్లగొండ చెలరు నల్లగొండని నేను పిలిపించిన ఎందుకంటే నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా పులిలాగా లేచి తప్ప పిల్లిలాగా ఉండను ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా ఏ విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరగనివ్వను కొట్లాడదాం చెలో నల్గొండ అయ్యంగనికే పిక పిక చచ్చుడు ఇజ్జతమానం పోతుంది రా బాయి కేసీఆర్ పైన పెడితే ఏం చేస్తామంటే ఏం చేస్తామని చేతులు విసుకొని కాళ్ళు విసుకొని అర్జెంట్గా బడ్జెట్ పక్కకు పెట్టి శాసనసభలో తీర్మానం పెట్టినరు ఆ తీర్మానం కూడా చక్కగా లేదు వాళ్ళ తెలివి సల్లారా సాగునీళ్ళు తాగునీళ్ళు అని పెట్టినరు కరెంటు ఉత్పత్తి పెట్టలేదు మళ్ళీ దాంట్లో ఆ తీర్మానంలో కూడా అంత తెలివి తక్కువ తీర్మానం అది పెట్టి ఇక మామ అనిపించుకున్నారు అయిపోయింది కదా ఒక రైతుకు పంట పండింది అట వంట రాసేంది ఎందుకంటే రాసేవాడు ఎక్కపోకుండా పొత్తు పోసేది పొత్తులు ఆ బూడిదో శుద్ధో ఏదో పోసేది పక్క రైతుని పిలిచి పొరుగు రైతు పొరుగు రైతు పొత్తు పోయి అంటే ఉంటే నాకేంది పోతే నాకేంది పులిగోవాలి కానీ పొత్తు ఏం పోతుంది వాళ్ళకు కావాలి పదవులు వాళ్ళకు కావాలి పైరవీలు వాళ్ళకు కావాలి డబ్బులు తప్ప ప్రజల హక్కుల గురించి లేదు నాడు లేదు నేడు లేదు దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే అన్ని సందర్భాల్లో పోరాటమే ఉండదు అవసరమైనప్పుడు పోరాడాలి పోరాటానికి సిద్ధంగా ఉండాలి అవసరమైతే సర్దులు కట్టుకొని రావాలి మనం పిడికిలి బిగించాలి అప్పుడే మన హక్కులు కాపాడుకోగలుగుతాం అటు కేంద్రాన్ని కానీ అధికారులను కానీ కృష్ణా ట్రిబ్యునల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రప పనిచేయకుండా అప్రమత్తంగా ఉంచేటట్టు కానీ నడవాలంటే మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పులుల్లాగా కొట్లాడాలి ఈ మాట చెప్పడానికి నేను ఇంత దూరం వచ్చినా మిమ్మల్ని అందరినీ సమీకరించిన